మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. మేమైతే ఏపీ వాళ్ళమే. ఏపీ క్యాబ్స్ హైదరాబాద్లో నడిపించుకుంటున్నాము. కాకపోతే మొన్న జూన్ 2వ తారీఖుతో 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అయిపోయిందన్న కారణంతో తెలంగాణలో హైదరాబాద్లో లోకల్గా మేము 10 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాము. ప్రజెంట్ ఇప్పుడు దొరికిన బండి దొరికినట్టు ఆర్టీఓ పట్టుకుంటున్నాడు, పోలీసు వాళ్ళు పట్టుకుంటున్నారు. లోకల్ క్యాబ్ డ్రైవర్స్తో కూడా ఇబ్బంది వస్తుంది మాకు. ఏంటి అంటే ఇది ఏపీ బండి, ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోవాలి అంటున్నారు. 10 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాలంటే ఎలా వెళ్ళిపోవాలి? లేదంటే తెలంగాణలోకి మార్చుకోండి అంటున్నారు. తెలంగాణలోకి మార్చుకోవాలంటే ప్రతి బండికి ఎన్ఓసి కావాలి. ఇప్పుడు డ్రైవర్ వృత్తి చేసేవాడు ఒకేసారి 10 లక్షలు కట్టమంటే కట్టగలడా? కట్టలేడు. 10 లక్షలు కట్టాలా, ఎన్ఓసి తెచ్చుకోవాలా, మేము ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి వెళ్ళి తెలంగాణలోకి మార్చుకోవాలా. ఇప్పుడు ఆల్రెడీ స్కూల్ స్టార్ట్ అయ్యాయి, పిల్లలందరూ స్కూల్లో జాయిన్ చేసుకొని ఉన్నారు. ఇప్పటికిప్పుడు వెళ్ళిపోమంటే మరి ఎక్కడికి పోవాలి, ఏం చేయాలి? అక్కడ రవాణా శాఖ అధికారుల దగ్గరికి వెళ్ళాము. వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, విషయం చెప్తే ఇక్కడ ఉండడానికైతే లేదు, ఉండాలి అంటే కనుక తెలంగాణలో టీజీలోకి మార్చుకోమంటున్నారు. దాని గురించి లోకేష్ బాబు గారిని, చంద్రబాబు గారిని కలిసి మా గోడు వెళ్ళబోచుకుందామని వచ్చాము. లోకేష్ బాబు గారికి వినతిపత్రం ఇచ్చాము, సానుకూలంగా స్పందించారు. రేపు 6వ తారీఖు తెలంగాణ ముఖ్యమంత్రితో చంద్రబాబు నాయుడు గారు భేటీ ఉందనే విషయం తెలిసింది. కాబట్టి ఈలోపు చంద్రబాబు గారి దృష్టికి ఈ విషయం కనుక తీసుకెళ్ళగలిగితే మా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
ఎలా ఉందన్న లోకేష్ గారు రిసీవింగ్ ఎలా ఉంది?
బాగుందండి, చాలా బాగుంది, ఇబ్బంది లేదు. ప్రతి ఒక్కరిని తీసుకుంటున్నారు, విషయం ఏంటో కనుక్కుంటున్నారు, అర్జీ తీసుకుంటున్నారు, ప్రాబ్లం లేదు. కాకపోతే మా సమస్య ముందు మాకు ఒకటి కాదు, రెండు కాదు, 4000 కుటుంబాలు ఉన్నాయండి. ఇక్కడ నుంచి వెళ్ళి ఓన్లీ డ్రైవర్ వృత్తిలో పనిచేసి జీవనోపాధి చేసేవాళ్ళు 4000 క్యాబ్ డ్రైవర్లు ఉన్నారు. 4000 కుటుంబాలు రోడ్డు మీద పడతాయి.
దగ్గర దగ్గరగా ఒక సంవత్సరం నుంచి
హెరాస్మెంట్ ఎప్పటి నుంచో జరుగుతుంది. కానీ మొన్న 2వ తారీఖు అయిపోయిన తర్వాత ఎప్పుడైతే ఉమ్మడి రాజధాని అయిపోయిందో ఇక ఏదో పాకిస్తాన్లో అన్నా బెటర్ అనిపిస్తుంది. ఇప్పుడైతే తెలంగాణలో ఉండే వాళ్ళ ఇప్పుడు మా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి, వాళ్ళ గ్రూపుల్లో మాట్లాడుకునే ఆడియోలు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి.
అవును, నిజం.
ఏపీ గురించి, ఏపీ క్యాబ్ డ్రైవర్ల గురించి వాళ్ళు మాట్లాడుకునే మా భాష చూస్తే మీకు కావాలంటే నేను చూపిస్తా వీడియోలు, మీరు చూడండి ఒకసారి. ఆ లాంగ్వేజ్ బ్యాడ్ లాంగ్వేజ్ దొరికితే ఎక్కడ కస్టమర్ కారులో ఉన్నా సరే బండి ఆపుతున్నారు, టైర్లో గాలి తీస్తున్నారు. ఇదేం పద్ధతి మాకు అర్థం కావట్లా. ఏం పాకిస్తాన్లో ఉన్నావా? ఇండియానే కదా, హైదరాబాద్ అంటే ఇండియానే కదా.
ఎయిర్పోర్ట్ నుంచి కూడా ఎయిర్పోర్ట్కి రావద్దు అంటున్నారు.
ఆ హైదరాబాద్ డెవలప్ చేసింది మన చంద్రబాబు నాయుడు సారే కదా.
మరి ఎక్కడ ఉంటున్నాం మనం? ఎక్కడికి పోతున్నాం? పాకిస్తాన్కి పోయి ఇతర కంట్రీలకు పోతేనేమో ఇబ్బంది ఏం లేదు, ఇంకా అక్కడ స్వేచ్ఛగానే ఉంటున్నారు. హైదరాబాద్ పోతే స్వేచ్ఛ లేదు.
ఈ ఉమ్మడి రాజధాని అయిపోయిన కాడి నుంచి ఈ సమస్య మొదలైందన్న.
ప్లస్ ఇంకొకటి IT కంపెనీల్లో కానీ ఎక్కడ తిరగని ఇట్లా బండ్లు IT కంపెనీల్లో ఉన్నాయి, ఓలా ఊబర్లో ఉన్నాయి, తర్వాత వ్యక్తిగత అధికారుల దగ్గర పనిచేసే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరికి సమస్య ఇది. ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి రావాల్సిన అవసరం వచ్చింది. ఇప్పుడు రాత్రి 12 గంటలకు అప్పటికప్పుడు బయలుదేరి 400 మంది వచ్చాం హైదరాబాద్ నుంచి బయలుదేరి. దీని అంతటి కారణం ఎవరు?
అసలు మా సమస్య చెప్తే వినేవాడు కూడా లేడు అక్కడ హైదరాబాద్లో.
తెలంగాణ క్యాబ్ డ్రైవర్ల దగ్గర నుంచి మొదలైందని చెప్పండి.
కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాం నిన్న, కమిషనర్ ఆఫీస్కి వెళ్ళాం, ఒక్కరు పట్టించుకోవట్లా. నిర్దాక్షిణ్యంగా ఏపీ అంటే వెళ్ళిపోమంటున్నారు, ఏపీ టైం అయిపోయిందమ్మా వెళ్ళిపోమని అంటున్నారు.
మాకు ఒక సమయం కూడా వదిలేట్లేదండి.
ఇంకొక విషయం ఏంటంటే Telangana permit, temporary permit border దగ్గర కల్లూరు బార్డర్లో 3 నెలలకు ట్యాక్స్ కట్టుకునే వెళ్తున్నాం. 3 నెలలకు ట్యాక్స్ కట్టుకొని వెళ్ళినా సరే రానియట్లేదు. నిన్న ఒక బండికి 1,06,000 రాశారు కేసు. మీకు కావాలంటే పీడిఎఫ్ ఫైల్ చూపిస్తాను.
బండి సీల్ చేసి
1,06,000 రూపాయలు ఫైన్ వేస్తే ఒక క్యాబ్ డ్రైవరు 1,06,000 రూపాయలు ఫైన్ కట్టే పరిస్థితిలో ఉంటాడా? అదే 1,06,000 రూపాయలు ఫైన్ కట్టే పరిస్థితి ఉంటే వాడు క్యాబ్ డ్రైవర్కి ఎందుకు పనిచేస్తాడు? అంత అవసరం ఏముంది? కనీసం ఆ మాత్రం కూడా అర్థం కాదా? 1,06,000 రూపాయలు ఏ విధంగా ఫైన్ వేస్తారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. చంద్రబాబు గారి దృష్టికి ఈ విషయం పోవాలి. పోయిన తర్వాత రేపు 6వ తారీఖుతో రేవంత్ రెడ్డి గారితో మీటింగ్లో మా సమస్యకు పరిష్కారం దొరకాలి సార్. మేము కోరుకునేది అదొకటే.
దొరుకుతుందని కూడా ఆశిస్తున్నామండి.
అది.
నమస్తే అన్న. ఆల్రెడీ మా పిల్లలు అయితే ఇక్కడ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ గవర్నమెంట్లో చదువుతున్నారన్న. ఈ కరోనా తర్వాత అస్తవ్యస్తం అయిపోయింది మా జీవితం. మా పిల్లలు చదివించుకుంటానికి నాకున్న ఏకైక మార్గం, నేను 98 నుంచి డ్రైవర్ని. ఇక్కడ కొంచెం ఈ 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డాం. ఆంధ్రాలో క్యాబ్కి కిరాయిలే లేవు, చాలా వృత్తులకి పనులు లేవు. అలాగే నా క్యాబ్ డ్రైవర్గా కొనుక్కున్నాను కానీ కిరాయిలు లేవు. 2 నెలల తర్వాత నేను హైదరాబాద్ వెళ్ళా. అక్కడ నేను హ్యాపీగా ఓలా ఊబర్లో కంపెనీలో పెట్టుకుని కొన్ని రోజులు చేశాను. తర్వాత ఓలా ఊబర్లో బాగుందని అక్కడ నడుపుకుంటున్నాను. ఎయిర్పోర్ట్కి వెళ్తాం, ఎయిర్పోర్ట్ నుంచి వస్తాం. మేము అన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి. కొత్త కారు 1 ఇయర్ కూడా ఇంకా కంప్లీట్ కాల. దానికి మేము ఆల్రెడీ ఇక్కడ బార్డర్లో మన చెక్ పోస్ట్లో టీపీ తీసుకుని వెళ్తున్నాం. 3 నెలలకి దొరికితే 3 నెలలకి, వారానికి దొరికితే వారం రోజులు తీసుకెళ్తున్నాం. 2వ తారీఖు వరకు బాగానే ఉందన్న. ఈ లాస్ట్ మంత్ 2వ తారీఖు వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే అక్కడ 10 సంవత్సరాలు అయిన పండుగ జరిగిందో తెలంగాణలో, అక్కడి నుంచి క్యాబ్ డ్రైవర్ల దగ్గర నుంచి మొదలైందన్న ఈ సమస్య. క్యాబ్ డ్రైవర్లు ఎయిర్పోర్ట్కి రావద్దన్నారు. అయినా కొంచెం వెళ్ళాం. ఏం చేస్తాం, బతుకు తెరువు, ఈఎంఐలు, అక్కడ హాస్టల్ కట్టాలా, ఇవన్నీ సమస్యల్లో వెళ్ళాం. వెళ్తే అద్దాలు బద్దలు కొడతామని గాలి తీశారు ముందు, తర్వాత అద్దాలు బద్దలు కొడతామన్నారు. ఇప్పుడు ఏ అద్దం బద్దలు కొట్టినా 5 నుంచి 10, 12 వేలు దాకా ఉందన్న. ఇంకా భయంతో ఆఫ్ చేసాం. లోకల్లో తిరుగుతున్నాం. ఆర్టీఓ గారు ఒక మన నాగోలు ఆర్టీఓ గారు ఒక కేసు రాశారు. దేనికి? మన ఏపీ బండికి రాశారు. 1,06,000 వేశారు. ఏంటి సార్ అంటే సీల్ చేసి బండి పక్కన పెట్టేశారు. ఈ 1,06,000 కట్టి బండి తీసుకెళ్ళండి అన్నారు. ఫస్ట్ ఏం చెప్పారంటే 1,06,000 కట్టేసిన తర్వాత తెలంగాణలో మీరు లైఫ్ లాంగ్ తిరగొచ్చని ఆయనకు చెప్పారు. మళ్ళీ లాస్ట్ని కట్టేసి ఆ ఎన్ఓసి కారు తీసుకునేటప్పటికి ఏం చెప్తున్నారు, అయినా మీరు తిరగటం లేదు, టీజీకి మార్చుకోండి, మీ ఏపీ బండిని టీజీకి మార్చుకోండి, హ్యాపీగా తిరగండి, లేదంటే మీరు రావటానికి కుదరదు. ఈ సమస్య ఎక్కడ దాకా పోయిందంటే అన్న, మాకు ఒక్కసారిగా బాగుంది జీవితం, ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం మారింది, మా జీవితం బాగుంది అనేటప్పటికి గోతిలో పడిపోయింది. అమరావతి స్టార్ట్ అయితే ఇక్కడే బతుకుతాం, ఇక్కడ అది లేదు. ఇప్పుడు మొదలు పెట్టారు కాబట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాం. కానీ అక్కడ కనీసం 1 సంవత్సరం 2 సంవత్సరాలు మాకు టైం పెట్టి ఇప్పుడు లోపల మీరు ఏపీ క్యాబ్లో అక్కడికి వెళ్ళి అక్కడ చేసుకోండి అని ఒక టైం పెడితే దానికి మేము ఎలా బాగుంటుందో అలా చేసుకుంటే సిద్ధంగా ఉన్నాం. కానీ వాళ్ళు అమ్మనాబూతులు తిడుతూ, గాలి తీసేత్తు, టైర్లు గాలి తీసేత్తు, అద్దాలు బాధలు కొడతామని ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళామన్నా. ఆర్టీఓ గారు ఏమన్నారంటే మీరు ఇక్కడికి మార్చుకుని బతకాల్సిందే. కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళాం, రెస్పాన్స్ లేదన్న. అప్పుడు మేము అందరం ఏమనుకున్నామంటే మేము ఇండివిజువల్గా ఓలా ఊబర్లో బతికే వాళ్ళం ఓ 400-500 మంది ఉన్నామన్న. కానీ వేల మంది కంపెనీల్లో ఉన్నారన్న. అయితే ఏం జరిగిందంటే మేమందరం కలిసి ఇంకొకటి నిర్ణయం తీసుకున్నాం, వెళ్ళిపోయి మన సీఎం గారిని కలుద్దాం, మనకి అక్కడ కాబట్టి అక్కడ కలిస్తే మనం ఈ లోపల మా అదృష్టం ఏంటంటే 6వ తారీఖున సార్ వెళ్ళి మన సీఎం సార్ వెళ్ళి ఆ సీఎం గారితో కలుస్తున్నారని నిన్న న్యూస్లో విన్నాం. చాలా సంతోషం అనిపించింది. ఈ లోపలనే మన పరిస్థితిని విన్నవించుకుంటే దానికి మాకు అనుకూలంగా ఒక పరిష్కారం దొరుకుతుందని చాలా ఆశగా ఉన్నాం. లోపలికి వెళ్ళారు, ముగ్గురిని పంపించారు, అన్నయ్య వాళ్ళు వెళ్ళారు, చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు లోకేష్ బాబు గారు. అందులో ఏం చెప్పారంటే మీకు సమస్యకి పరిష్కారం చేస్తాము, మీరు కూడా జాగ్రత్తగా తిరగండి, జాగ్రత్తగా ఉండండి అని చాలా బాగా రెస్పాన్స్ ఇచ్చారు. మాకు చాలా ఆనందమైంది, పరిష్కారం దొరికినంత ఆనందంగా మేము ఫీల్ అవుతున్నాం అన్న. ఇప్పుడు ఇది మీరు ఇంకా ఒకసారి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, తర్వాత ఏపీ డిప్యూటీ సీఎం గారి దృష్టికి ఇలా వెళ్తే 100% రేపు చర్చిల్లో మాకు దొరుకుతుందని మేము చాలా సంతోషంగా ఉన్నాం. వేచి చూడాలన్నా.
మీరు డిప్యూటీ సీఎం కూడా ఈ లేఖ
ఇవ్వలేదండి, ఇప్పుడు ఇద్దామని అనుకుంటున్నామండి. సార్ ఏమన్నారంటే ఇలా అన్నారు కదా, ఒకసారి అక్కడ కూడా ఇద్దాం. సార్ ఏమో పిఠాపురంలో ఉన్నారని తెలిసిందండి. మేము ఇప్పుడు వెళ్ళాలంటే 250 కిలోమీటర్లు, మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి ఏదో రకంగా దొంగచాటుగా బతకాల్సిన పరిస్థితి అయిపోయిందన్న. ఇప్పుడు వరకు ఉన్న ధైర్యం పోయింది. ఇప్పుడు 1వ తారీఖు, 2వ తారీఖు, ఈరోజు 5వ తారీఖు అందరూ కూడా ఆల్మోస్ట్ 20 నుంచి 25 వేలు, 30 వేలు ఈఎంఐలు కట్టుకోవాలి. పిల్లల స్కూల్ ఫీజులు వచ్చేసినాయి, ఈ డ్వాక్రాలు వచ్చేసినాయి, ఇలాగ రూమ్ రెంట్లు అన్నీ కట్టుకోవాలంటే అక్కడ 1,00,000 రూపాయలు పైన వేస్తుంటే ఏమైపోద్దో మన బతుకనే భయంలో ఉన్నాం. ఇప్పుడు లోకేష్ బాబు గారిని కలిసిన తర్వాత ఆ భయం పోయిందన్న. ప్రస్తుతానికి మనకు పరిష్కారం తొందరలో దొరుకుతుందనే ఆనందం కలిగింది, ఆ ధైర్యం వచ్చింది, మాకు ఆ నమ్మకం ఉంది. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు గారు, జై లోకేష్ గారు, జై డిప్యూటీ సీఎం గారు.